शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
వాని ఎటికి పటకరమురా, వాని కండలు కోసేదను.
ఆ లాస్ట్ లాస్ట్ చెప్పు. ఇదేలాగా.
ఇదే ఇది
ఇప్పుడు గట్టి.
ఉందా?
ఉండేవాడు.
చీని చాత్మ,
అన్నయ్య.
ఎవర్రా నీకన్నయ్య? అట్లయినా నేను ఒక మనవి తెలిపిన బాగా ఆలకింపు రాని చాత్మ.
అలాగే తెలుపు అన్నయ్య వినదను.
ఏదిరా నీ కులమేదిరా బోరోరి సిద్ధ, ఏదిరా నీ కులమేదిరా?
అన్నయ్య ఏదిరా
ఆ ఏదిరా నీ కులము ఏది, ఎరుకగా తిరిగేవు నాతో.
దివాకర్
ఆ ఏదిరా నీ కులము ఏది, ఎరుగక తిరిగేవు నాతో. అది కులమని నీవు ఎప్పుడు నడవగా నువ్వేలరా, ఏదిరా నీ కులమేదిరా? ఆ స్త్రీ పురుషులనే కులము సృష్టి లోపలయుండురా. ఆ స్త్రీ పురుషులనే కులము సృష్టి లోపలయుండురా.
కలవర
కలవరా పడుచుండగా నువ్వుండగా నువ్వేలరా, ఏదిరా నీ కులమేదిరా? ఆది కులమని కాదు తెలియక వాదములాడేవు నాతో. ఓ రీత్యాత్మ చూడుమురాని కథ ఏమవును?
అన్నయ్య,
ఆది కులమని పాదు తెలియక వాదములాడేవు నాతో. అన్న నాది మర్మము తెలియకుండగా నువ్వుండగా నువ్వేలరా, ఏదిరా నీ కులమేదిరా?
ఏ
సారమైన కులము నాదని వంకరంబై ఉండవేళ రాణిచాత్మ. నా సారమైన కులము నాదని వంకరంబై ఉండవేళ గట్టిగా మా తండ్రి పాదము పట్టగా నువ్వేలరా.
అన్నయ్య,
ఎవడురా ఏదిరా నీ కులమేదిరా? పోరోరి సిద్ధ ఏదిరా నీ కులమేదిరా? నువ్వు ఎవండవు?
నీ ఊరే?
నీ నీ ఊరేది? నీ తల్లిదండ్రులు ఎవరు? నువ్వు టక్కరి మాట్లాడగా నిక్కముగా తెలుపు రా నిత్యాత్మ.
అన్నయ్య, నా యొక్క ఊరు మునుమాల గ్రామము. నా తల్లి ఆదాంబి, నా తండ్రి పీరిసాయబు. నా వర్ణము దూదేకుల వర్ణము. వారి గర్భమందున జన్మించిన పుత్రుడవు. నా పేరు సిద్ధయ్య అందురు అన్నయ్య.
చే నిత్యాత్మ, ఎంత పాపము తలపెట్టున్నావురా?
ఎలాంటి పాపం తలపెట్టలేదు అన్నయ్య.
ఎవర్రా నీ కన్నయ్య?
అయితే అయితే నువ్వు చేసే ఉత్తాతమే
వృత్తాంతం ఏదో తెలుపు రా నిత్యాత్మ విన్నదను.
అలాగే తెలుపు తెలిపేదే వినుము అన్నయ్య.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దుగా.
ఆ మొట్ట మొట్టనియేరు ముట్టారాతనియేరు, ఆ మొట్ట మోటనియేరు ముట్టారాతనియేరు, ఈ మోట రాతంపో విసరే రంపో.
నిత్యాత్మ, నిత్యాత్మ,
అన్నయ్య,
ఎవర్రాని కన్నయ్య?
ఆ కమలామణి వెలాసింది కమలములో పలామోటో. అన్నయ్య,
ఎవర్రాని కన్నయ్య?
ఆ కమలామణి వెలాసింది కమలములో పలామోటో, కమలములో పలామోటో కాంతిగా తుముకే.
నిత్యాత్మ,
అన్నయ్య
ఎవరాని కన్నయ్య?
మున్నాల ముచ్చటలో ముట్టాన్ని తెల్లాసితే, ఆ మున్నాల ముచ్చటలో ముట్టాన్ని తెలాసితే ముట్టు లోపల ముట్టు అది ఎలా తెలిసే.
చూడిచాత్మ చూడిచాత్మ.
అపరాధి కాదన్నయ్య.
ఎవరాని కన్నయ్య?
ఆ నెలకొక్క మాయే నేర్పుతో ఈ ముట్టు. అపరాధి కాదన్నయ్య.
ఎవరాని కన్నయ్య?
ఆ నెలకొక్క మాయే నేర్పుతో ఈ ముట్టు పాదు తెలియక మోట పరాడా సఖే.
చూడిచాత్మ చూడిచాత్మ.
అపరాధి కాదన్నయ్య.
ఎవరాని కన్నయ్య?
ఆ రెండు నెలల కాతినము అంటాబాయక రాత్రి,
ఏం రీతి పలుకుతున్నావా? చూడు రాని కన్నయ్యమోను.
ఆ రెండు నెలల కాతినము అంటాబాయక రాత్రి శ్రీహరిని వెతాకుటకు తిలకావలే తిరిగే.
చూడిచాత్మ చూడిచాత్మ.
అపరాధి కాదన్నయ్య.
ఎవరాని కన్నయ్య?
మూడు నెలల కాదినము మురికి గర్భము నందు, ఆ మూడు నెలల కాదినము మురికి గర్భము నందు మూలస్థానము నందు ముతేరా పరిచే.
చూడిచాత్మ చూడిచాత్మ.
అపరాధి కాదన్నయ్య.
ఎవరాని కన్నయ్య?
నాలుగు నెలల కాదినము నాక కంట కూడొచ్చే. అపరాధి కాదన్నయ్య.
ఎవరాని కన్నయ్య?
ఆ నాలుగు నెలల కాతినము నాకా కంట కూడొస్తే నవసూత్రాద్వారములు క్రమమేరు పరిచే.
చూడిచాత్మ చూడిచాత్మ.
అపరాధి కాదన్నయ్య.
ఎవరాని కన్నయ్య?
ఐదు నెలల కాదినము ఆ శాఖ శివుడొచ్చే,
చూడం రాని కన్నయ్యమను.
ఐదు నెలల కాదినము ఆ శాఖ శివుడొస్తే కంఠస్థానము శిరసు క్రమమేరు పరిచే.
చూడిచాత్మ చూడిచాత్మ.
అపరాధి కాదన్నయ్య.
ఎవర్రాని కన్నయ్య?
ఆరు నెలల కాతినము ఆరు చాప్యమామోసే.
ఏం నీతులు పలుకుతున్నావు రాక్షాత్మ?
ఆరు నెలల కాతినము ఆరు చాప్యమామోసే. అభయ అస్తములిచి ఆయువుతో కోసే.
చూనిచ్చాత్మ, చూనిచ్చాత్మ.
అపరాధి కాదన్నయ్య.
ఎవర్రాని కన్నయ్య?
ఆ ఏడు నెలల కాతినము ఎరుకాయే జీవునకు.
ఏం నీతులు పలుకుతున్నావు రాక్షాత్మ?
ఆ ఏడు నెలల కాతినము ఎరుకాయే జీవునకు. మదిలో నావు కొట్టి మనసుతో తెలిపే.
చూనిచ్చాత్మ, చూనిచ్చాత్మ.
అపరాధి కాదన్నయ్య.
ఎవర్రాని కన్నయ్య?
ఆ ఎనిమిది నెలల కాతినము ఏర్పాడే పిండంకు.
ఏం నీతులు పలుకుతున్నావు రాక్షాత్మ?
ఆ ఎనిమిది నెలల కాతినము ఏర్పాడే పిండంకు. కాంతాశ్రీ కాథమున కదలాడ కాదే.
చూనిచ్చాత్మ, చూనిచ్చాత్మ.
అపరాధి కాదనయ్య.
ఎవర్రాని కన్నయ్య?
తొమ్మిది నెలల కాతినము ద్వారములో విడుమానే. అపరాధి కాదన్నయ్య.
ఎవర్రాని కన్నయ్య?
ఆ తొమ్మిది నెలల కాతినము ద్వారములో ఆడుమానే. ఉత్పత్తి ఆయానే ఈ పృథివీలోనా.
చూనిచ్చాత్మ, చూనిచ్చాత్మ.
ఆహా తల్లి ఒక్కతే కాని తండ్రులెంతరో తెలియా.
ఏ దేవుడు చేసిన రాక్షాత్మ?
ఆ తల్లి ఒక్కతే కాని తండ్రులెంతరో తెలియ. తన తప్పు మాని కంఠంబో పెట్టే.
చూనిచ్చాత్మ, చూనిచ్చాత్మ.
అపరాధి కాదనయ్యా.
ఎవర్రాని కన్నయ్య?
ఆ ఈ పిండ వచనంపు ఈ పిండ శాసంపు.
ఏం నీతులు పలుకుతున్నావు రాక్షాత్మ?
ఆ ఈ పిండ వచనంపు ఈ పిండ శాసంపు. కారు పిండము చేత తల్లిలో తల్లే.
చూనిచ్చాత్మ, చూనిచ్చాత్మ.
అపరాధి కాదనయ్యా.
ఎవర్రాని అన్నయ్య
మాయా మంతరసాన్ని మరిపోతూలూరయ్యా,
ఏం రోగం లేచిన రానిచ్చాత్మ
ఆ మాయా మంతరసాన్ని మరిపోతూలూరయ్యా, మాయా మంతము చదివి మరి బోధో కోతే.
చూనిచ్చాత్మ చూనిచ్చాత్మ
ఆ ముట్టు మూటని ఏరు ముట్టారాటని ఏరు, ఈ మోటో రాకమ్ము ఈ శరీరంభో.
చూనిచ్చాత్మ చూనిచ్చాత్మ
అన్నయ్య, ఈ
ఓ రీచ
ఈ ముట్టురాసం ఇలాగున్నది అన్నయ్య.
ఓరి ఓ రీచత్మ, దూదేకుల వంశంలో జన్మించి మా విశ్వబ్రాహ్మణుల కులముల చెంత చేరి మా విశ్వబ్రాహ్మణులకు ఎంత మచ్చ తలపెట్టి ఉన్నావు రానిచ్చత్మ.
ఎలాంటి మచ్చ తలపెట్టలేదు అన్నయ్య.
ఓ రీచత్మ, అయినా నేను ఒక మనవి తెలుపుదా, బాగా ఆలకింపు రానిచ్చత్మ.
అలాగే తెలుపు అన్నయ్య, వినదను.
ఇదిరా ఎవడురా సిద్ధుడెవడురా, ముడుమాల సిద్ధుడనేవాడు ఎవడురా, సిద్ధుడెవడురా?
ఎందుకో వాదమెందుకో అన్నయ్య నాతో, ఎందుకో వాదమెందుకో, ఎందుకో నాతోటి వాదము ఎప్పుడో సత్కురుని పాదము, ఎందుకో నాతోటి వాదము ఎప్పుడో సత్కురుని పాదం, ఎందుకో వాదమెందుకో అన్నయ్య నాతో, ఎందుకో వాదమెందుకో.
ఆ సిద్ధుణ్ణి పాటేదా గగనమ్ము సింహేదా, ఆ సిద్ధుణ్ణి పాటేదా గగనమ్ము సింహేదా, గగనమ్ము సింహేదా నేలపై కూచేదా, వడురా సిద్ధుడవడురా.
ఆ గగన మానగా నాకు దేశమాత అన్నా.
ఓ రే చెప్ప, ఏం నిద్ర పలుకుతున్నావు రా చెప్ప.
ఆ గగన మానగా నాకు దేశమాత అన్నా. గగనము నానేమి చేయదన్నా.
చూడు చెప్ప, చూడు చెప్ప.
అపరాధి కాదన్నయ్యా.
ఆ భూమిలో నా వంటి పురుషోత్తముడు లేడు. ఆ భూమిలో నా వంటి పురుషోత్తముడు లేడు. భూమి గడగడ వనకిన నిన్ను పోనివ్వనురా. ఎవడురా సిద్ధుడెవడురా?
భూమి ఆనగా నాకు తల్లి పొంటిది అన్నా.
ఒరే చెప్ప, ఏం నిద్ర పలుకుతున్నావురా?
ఆ భూమి ఆనగా నాకు తల్లి పొంటిది అన్నా. భూమాత నానేమి చేయగలదన్నా.
చూడు చెప్ప, చూడు చెప్ప. ఆ కండాళ్ళు కోసేదా గద్దలకు సల్లేదా. ఆ కండాళ్ళు కోసేదా గద్దలకు సల్లేదా. గద్దలకు నిన్ను కాపాడుగా చేసేదా. ఎవడురా సిద్ధుడెవడురా?
ఆ కథల నగా నాకు కథల భావకము.
ఒరే తప్ప చూడు రాని కదేమోను.
ఆ కథల నగ నాకు కథల భావకము. కథలో నానేమి చేయగలదన్నా.
చూడు చెప్ప, చూడు చెప్ప. ఆ ఎముకల్లో నరికేదా మృగములకు సల్లేదా. ఆ ఎముకల్లో నరికేదా మృగములకు సల్లేదా. మృగములకు నిన్ను కాపాడుగా వింతురా. ఎవడురా సిద్ధుడెవడురా?
మృగమూలనగా నాకు ముక్తి పాదములన్నా.
ఓరిని తప్ప చూడుము రాని కథేమోను.
మృగమూలనగా నాకు ముక్తి బాంధవులన్నా. ముఖములో నానేమి చేయగలదన్నా.
చూడు తప్ప.
క్షణించాత్మ. ఆ గట్టిగా మా తండ్రి పాదము పట్టగా నువ్వేలరా. ఆ గట్టిగా మా తండ్రి పాదము పట్టగా నువ్వేలరా. దూతు తిరిగి నెట్టు లోపల పలుకుచుంటివేమిరా? ఎవడురా సిద్ధుడెవడురా?
నా తండ్రి అన్నగా నాకు చేసినాయన అన్నా,
ఓ రీచాత్మ చూడుమురా నీకు అదేమోను.
నా తండ్రి ఆజ్ఞగా నాకు చేసినాయన అన్నా, చేసినాయన నన్ను ఏమి చేయగలదే.
చూడు చాత్మ, చూడు చాత్మ. ఆ ఎచ్చు మాటలు నాతో ముచ్చటలాడదవో. ఆ ఎచ్చు మాటలు నాతో ముచ్చటలాడదవు. మా తాకతీతో నిన్ను నరికేదరా సిద్ధ. ఎవడురా సిద్ధుడెవడురా? ముడుమాల సిద్ధుడనేవాడు ఎవడురా? సిద్ధుడెవడురా?
ఎచ్చు మాటలో నీతో ముచ్చాటలడలేదు,
చూడుమురా నీకు అదేమోను.
ఎచ్చు మాటలో నీతో ముచ్చాటలడలేదు, మచ్చా కత్తి నన్నే ఏమి చేయగలదే.
చూడు చాత్మ, చూడు చాత్మ. నామెందుకు
అన్నయ్య నాతో ఎందుకో వాదమెందుకు.
ఓ రీచాత్మ, ఇటు చూడుమురా. మా తండ్రి ఇటే వచ్చుచున్నాడు. నేను పోయి మరలా తిరిగి వచ్చేదగాక.
సరే చల్లగా పోయినము అన్నయ్య.